యువత సైబర్ నేరాల వలలో పడకుండా జాగ్రత్తలు పాటించాలని పోలీసులు సూచించారు. విశాఖ V.S కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈనాడు ETV ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో పాల్గొన్న పోలీసులు సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. గంజాయి, డ్రగ్స్ వంటి వాటికి విద్యార్థులు దూరంగా ఉండాలన్నారు. సైబర్ మోసం జరిగిన వెంటనే పోలీసులు సంప్రదించాలని సూచించారు.
సైబర్ క్రైమ్లో జరిగే వివిధ రకమైన నేరాలు, వాటి యొక్క పర్యవసనాలు, మాదక ద్రవ్యాలు తీసుకుంటే ఎటువంటి చర్యలు ఉంటాయి, దాంతోపాటు అవగాహన అంటే స్టూడెంట్లు, విద్యార్థులు దాన్ని తీసుకుంటే ఏమవుతుంది అనేది అవగాహన చర్య ప్రోగ్రాం అనేది జరిగిందండి. దీంట్లో వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది.
విద్యార్థులకి ఈ క్రైమ్ గురించి చాలా విషయాలు తెలియజేశారు. మరి ముఖ్యంగా నేటి విద్యార్థులు తెలియకుండానే ఈ సైబర్ క్రైమ్లో నష్టాలకి గురవుతూ ఉన్నారు. అందుకోసం విద్యార్థులకు తెలియజేయటం ఒక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సైబర్ క్రైమ్కు దూరంగా ఉండాలని, తమను తాము, తమ కుటుంబాలని, తన జీవితాలను కాపాడుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం.
సైబర్ సెక్యూరిటీ, సైబర్ క్రైమ్ గురించి మాకు అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరిగింది. దాంట్లో ETV వాళ్ళు ఇంకా మా కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంబైన్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారు. చాలా బాగా అనిపించింది. మరి ETV వాళ్ళకి thank you, thank you so much.
Eenadu వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చాలా బాగా అనిపించింది. ఎలాంటి ఫ్రాడ్స్ మా మీద జరగవచ్చు అంటే జాబ్కి సంబంధించిన ఫ్రాడ్స్ నుంచి అలాగే రకరకాల ఆన్లైన్ ఫ్రాడ్స్, వెబ్ బ్రౌజింగ్లో సంబంధించిన డేటా బ్రీచ్ ఎలా జరుగుతుంది అన్న దాని మీద కూడా చాలా అవగాహన కల్పించారు.